జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్ స్వామి, జై జగన్నాథ్, జై బలదేవ, జై సుభద్ర, జై బలదేవ, జై సుభద్ర.
ఏ నిలువు నిలువుతి నిలువుతి.
జగన్నాథ స్వామి రథయాత్ర మహామహోత్సవ్కి కొంచెం లాగు.
కుర్రాలు చూడండి వెళ్ళి.
అసలు చూడండి, ఒక్క మాట అందరూ వినండి, పిల్లలు ఇలా కదా పెరగాలి. మేము పూరిలో ఉన్నాం, ఇవాళ ఆఖరి రోజు రథయాత్ర, ఉల్టా రథయాత్ర. సునునా సునునా నానా అమలా వినపడదు. आओ, उसका कौन बनाया?
ఏ పండా పండా.
ए रथ कौन बनाया? तू नहीं, रथ को कौन बनाया? कितना कितना लोग बनाया ये रथ को? कौन वो दो आओ ना भैया है वो भैया आओ ना, अरे आओ ना एक बार, अरे शर्म बाद में. చూడండి, పిల్లలు పిల్లలు ఇలా కదా బతకాలి, ఇలా కదా పెరగాలి. ఇన్స్టాలో పిచ్చి పిచ్చి రీల్స్ కాదు కదా. ఈరోజు రథయాత్ర ఆఖరి రోజు వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ ఇంటిలో జగన్నాథుడితో వాళ్ళు చెక్కలతో చిన్న రథం చేసుకుని దానికి రెండు గుర్రాలు కట్టి జగన్నాథుడిని, బలరాముడిని, సుభద్రని ఇక్కడ పెట్టి ఈ రథానికి దీపం పెట్టి నైవేద్యం పెట్టి వచ్చిన వాళ్ళకి పెట్టడానికి బొట్లు పెట్టి అగరబత్తి పెట్టి, అంటే మూ ప్రసాదం, మూవింగ్ మూవింగ్ టెంపుల్. రథము అంటే ఏమిటి? భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పంచడానికి వచ్చేటువంటి స్థలం. పిల్లలు చేశారండి. మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా ఇలాంటి పిల్లలు ఉంటే మీరు ఈ వీడియో కింద లింక్ పెట్టండి, వాళ్ళకి భగవంతుడిని లింకప్ చేయండి. ఎందుకంటే ఇలా పెరిగిన పిల్లలు ఎప్పటికీ దేశానికి, కుటుంబానికి, ధర్మానికి కీడు తీసుకురారు, చెడు చెయ్యరు. మీరు వదిలేసి మా బిడ్డే మా బంగారాన్ని నాశనం చేస్తూ ఉంటారు. అలా వదలకండి, ఇలా తయారు చేయండి. గాలికి వదిలేస్తే వాడు మిమ్మల్ని ఓల్డేజ్ హోమ్లో కాదు రోడ్డు పక్కన వదిలేస్తాడు. కాబట్టి పిల్లల్ని ఎలా పెంచండి, వారికి భక్తిని పంచండి, మీరు కూడా భక్తి కలిగి ఉండండి. జయ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి, జగన్నాథ స్వామికి జై. జగన్నాథ్. నామ్ క్యా? జంబునాథ్. तू सत्यवर्धन बहुत अच्छा है, दो भाई बहुत अच्छा है. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జగన్నాథ స్వామి రథయాత్ర మహామహోత్సవ్ కే. తూ సేమ్ పరివార్ భోగ్ నానా आओ. జై జగన్నాథ్. అమ్మాయి
పుత్రప్రాప్తిరస్తు.
అందరికి అది.